హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. మీరు చూస్తున్నారు vr om creations YouTube channel. ఇక ఈరోజు వీడియోకి వెళ్ళినట్లయితే మనము ప్రతిరోజు కూడా ప్రతి ఒక్కరూ ప్రతిరోజు కూడా అనేక రకాలుగా మనము ఆర్థిక వ్యవహారాలు మనము చేస్తూ ఉంటాం. ఈ ఆర్థిక వ్యవహారాల్లో మనము డబ్బు అనేది ఇప్పుడు డిజిటల్ అయ్యింది అనుకోండి, కాకపోయినా కానీ డబ్బు లేకుండా ఏం జరగదు. కాబట్టి వ్యాపారం చేసేవాళ్ళు కావచ్చు, డైలీ వేజెస్ చేసేవాళ్ళు కావచ్చు, డైలీ వ్యాపారం చేసేవాళ్ళు, వీక్లీ చేసేవాళ్ళు, మంత్లీ చేసేవాళ్ళు, ప్రతి ఒక్కరు కూడా డబ్బులు అనేది మార్పిడి చేస్తూనే ఉంటారు. ఈ మార్పిడి చేసేటప్పుడు ఏమరా అంటే ఒక్కరి దగ్గర ఉన్న ఆరా ఇంకోరికి ప్రాసెస్ అవుతూ ఉంటుంది. దేని ద్వారా? ఆ డబ్బు ద్వారా ప్రాసెస్ అవుతూ ఉంటుంది. కాబట్టి ఆ డబ్బు కూడా నెగిటివ్ తీయాలి. ఆ డబ్బు కూడా నెగిటివ్ మీరు తీసినప్పుడు మాత్రమే డబ్బు మీ దగ్గర స్థిరంగా ఉంటుంది. ఇది చాలా ఇంపార్టెంట్. ఆ డబ్బు కూడా నెగిటివ్ని ఏ విధంగా మనం తీయాలి అనే విషయానికి వచ్చినప్పుడు ప్రతిరోజు కూడా మీరు ఎప్పుడైతే మీరు బాగా గమనించండి, వచ్చిన డబ్బు ఈరోజు ఒక 1000 రూపాయలు లేదు 2000 రూపాయలు లేదా 500 రూపాయలు వాళ్ళ పరిధిలో బట్టి, వాళ్ళ ఫ్రీక్వెన్సీ బట్టి వాళ్ళ పరిధిలో సంపాదన చేస్తుంటారు. ఆ వచ్చిన డబ్బు అప్పుడే ఖర్చు అయిపోతూ ఉంది. అంటే దీనికి కారణం ఏమిటంటే ఆ డబ్బులో ఉన్నటువంటి నెగిటివ్ మీరు తీయలేక ఆ డబ్బు మీ దగ్గర నుంచి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి డబ్బు కూడా నెగిటివ్ని తీసేయండి. దాన్ని ఏ విధంగా తీయాలి అంటే ప్రతిరోజు డైలీ వేజ్ చేసేవాళ్ళు కావచ్చు, మంత్లీ శాలరీ వచ్చేవాళ్ళు కావచ్చు, వారము, ఎందుకంటే సోమవారం నుంచి శనివారం పనిచేస్తారు, సండే బటవాడ తీసుకుంటారు. కాబట్టి వాళ్ళు కూడా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలనే ఉద్దేశంతో డబ్బు కూడా నెగిటివ్ని తీసేయాలి. ఈ నెగిటివ్ మీరు తీసినప్పుడు మీ దగ్గర అధిక సంపాదన, అవసరాన్ని మించి మీ దగ్గర డబ్బు ఫ్లో అవుతూ ఉంటుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. దాన్ని మీరేం చేయాలంటే ప్రతిరోజు వచ్చేవాళ్ళు అంటే డైలీ సంపాదన చేసేవాళ్ళు ఆ రోజు ఏ మొత్తం అయితే వచ్చిందో ఆ మొత్తాన్నంతా కూడా మీరు డబ్బుని ఖర్చు చేయకూడదు 100%. ఎందుకంటే ఒకరోజు చెప్పండి పర్వాలేదు, ఇచ్చేవాళ్ళు కావచ్చు, వేరే ఇప్పుడు డైలీ ఫైనాన్స్ కట్టేవాళ్ళు ఉంటారు, అనేక మార్గాలు చేసేవాళ్ళు ఉంటారు. కాబట్టి ఈరోజు కుదరదని చెప్పండి. ఎందుకంటే మీ దగ్గర డబ్బు నిలవాలంటే ఈ తాంత్రికం చేయనే చేయాలి మీరు. ఆ డైలీ వేజెస్ వచ్చేవాళ్ళంటే కూడా ప్రతిరోజు డైలీ వచ్చేవాళ్ళు దానికి మీరేం చేస్తారంటే ఒక గాజు బౌల్ తీసుకోండి. ఆ గాజు బౌల్ తీసుకునేసి దాంతో 70% వరకు గాజు బౌల్ తీసుకొని 70% వరకు ఈ రాళ్ళు ఉప్పు అన్నమాట, క్రిస్టల్ సాల్ట్, ఈ రాళ్ళు ఉప్పుని 70% దాంతో మీరు నింపేసి దానిపైన వైట్ అన్నమాట, అక్షరాలు లేనటువంటి వైట్ పేపర్ని దానిపైన ఉంచి మీరు ఏదైతే డైలీ సంపాదన చేసినా ఆ డబ్బుని తెచ్చి మీరు ఆ డబ్బుని అక్కడ పెట్టండి, దానిపైన ఆ బౌల్ పైన పెట్టండి. ఎందుకంటే వైట్ పేపర్ లేకుండా మీరు పెట్టద్దండి. ఎందుకంటే ఆ డబ్బు అనేది ఏమంటారు దాన్ని, తేమ అయిపోయింది, మీకు వేస్ట్ అయిపోతుంది. కాబట్టి ఆ వైట్ పేపర్ పెట్టండి. అప్పుడు ఆ డబ్బు నెగిటివ్ అంతా కూడా ఉప్పు తీసుకుంటుంది. ఉప్పుకి చాలా పవర్ ఉంది. కాబట్టి ప్రతిరోజు కూడా మీరు డైలీ సంపాదన చేసేవాళ్ళు ఈ విధంగా చేయండి. ఈరోజు 24 అవర్స్ పెట్టిన తర్వాత ఆ డబ్బుని తీసిందును మీరు ధనం ఎక్కడైతే దాచుకుంటారో బీరువాలో కానీ ఎక్కడ మీ ప్లేస్లో పెట్టుకుంటారో అక్కడ ఆ ధనాన్ని పెట్టి ఆ 48 అవర్స్ తర్వాత అంటే 48 గంటల తర్వాత మీరు ఆ డబ్బుని ఉపయోగిస్తూ ఉండండి. అప్పుడు మీ దగ్గర డబ్బుకు సంబంధించిన అవకాశాలు కూడా రెట్టింపు వస్తూ ఉంటాయి. అంతేకాకుండా ఆ డబ్బు సద్వినియోగం అవుతుంది. ఇక వీక్లీ పేమెంట్ వచ్చే కూడా సేమ్ యాజ్ it is. ఆ వారమంతా వచ్చింది మీ ఇంట్లోనే పెట్టుకోండి. శనివారం పేమెంట్ తీసుకొస్తారు. శనివారము ఆ ఉప్పు పైన ఈ యొక్క డబ్బునంతా పెట్టి దానికి కూడా నెగిటివ్ అని తీసిన తర్వాత ఆదివారం అంతా ఉంటుంది. ఎట్లా సండే హాలిడే తీసుకుంటారు కాబట్టి సోమవారం పొద్దు నుంచి ఆ డబ్బుని మీరు ఖర్చు చేయండి. ఇక మంత్లీ విషయానికి వస్తే మంత్లీ ఈ నెలకు ఒకసారి పేమెంట్ తీసేవాళ్ళు కూడా ఏం చేస్తారంటే దయచేసి ఈ డెబిట్ మీరు డైరెక్ట్ గూగుల్ పే కానీ ఫోన్పే కానీ పేటిఎంలో కానీ ఆయనకు అంత ఇవ్వాలి, ఇది వేరే ఖర్చు, ఈ ఈఎంఐ, అనేక రకాల ఖర్చు మీరు దయచేసి ట్రాన్స్ఫర్ చేసేకపోవద్దండి. మీరు డబ్బుల్ని మీ డబ్బు మీరు ఏదైతే సంపాదన చేసినారో నెల మొత్తం అంతా కూడా ఆ డబ్బుని మీ ఇంట్లో పెట్టుకోండి. ఆ డబ్బుని తీసుకొచ్చిందనో ఆ ఉప్పుని పెట్టి దాని కూడా నెగిటివ్ తీసేసి ఆ తర్వాత మీరు ఈఎంఐనా కట్టుకోండి, లేదు ఇంకేమైనా షాపింగ్ చేయండి, అనేక ఖర్చులు చేసుకోండి. అప్పుడు ఆ డబ్బు సద్వినియోగం అవుతుంది. కాబట్టి ఉప్పుతో ఆ డబ్బుకున్నటువంటి నెగిటివ్ తీసేసి మీరందరూ కూడా అధికంగా అంటే అవసరాన్ని మించి మీ దగ్గర డబ్బుని ఫ్లో చేసుకోండి. ఈ యొక్క రెమెడీని కంపల్సరీ చేయండి. 2 రోజుల్లోనే మీకు ఈ ఫలితం అనేది మీకు దొరుకుతుంది. ఇందులో ఏమాత్రం సందేహం లేదు. కాబట్టి ఇక ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే Call Me 4 app ద్వారా కాల్ చేయండి. Thank you so much. Me Ramamurthy.